బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీ సమీపంలోని ఓ ఫామ్ హౌస్లో జరిగిన రేవ్ పార్టీ కేసులో రోజుకో విషయం వెలుగు చూస్తుంది. ఇప్పటికే ఈ కేసులో ఐదుగురు వాసు, అరుణ్, సిద్దికి, రణ్ధీర్, రాజ్ భవన్లను అరెస్ట్ చేశారు. వాసు బర్త్డే పార్టీ పేరుతో నిర్వహించిన రేవ్ పార్టీలో డ్రగ్స్ వాడినట్లు పోలీసులు నిర్ధారించారు. సిద్దికి, రణ్ధీర్, రాజ్ భవన్లను డ్రగ్స్ పెడ్లర్లుగా చేర్చి ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. పార్టీ నిర్వాహకుడైన వాసు బెజవాడలోని చిట్టినగర్కు చెందినవాడుగా గుర్తించారు పోలీసులు. అయితే తాజాగా ఈ పార్టీలో వ్యభిచారం కూడా జరిగి ఉండొచ్చన్న అనుమానం వ్యక్తం చేశారు. ఆ దిశగా దర్యాప్తు చేస్తున్నారు. పార్టీ జరిగిన జిఆర్ ఫామ్ హౌస్ హైదరాబాద్ కు చెందిన గోపాల్ రెడ్డికి చెందినదిగా గుర్తించారు. ఈ రేవ్ పార్టీలో మొత్తం 200 మంది పాల్గొనగా ఎంట్రీ ఫీజు 2 లక్షల రూపాయలు వసూలు చేసినట్లు సమాచారం. తెలుగు రాష్ట్రాల నుంచే ఎక్కువ మంది వెళ్లినట్లు తెలుస్తుంది. రేవ్ పార్టీలో డ్రగ్స్ వాడటంతో విచ్చలవిడిగా వ్యభిచారం కూడా జరిగి ఉంటుందని అనుమానిస్తున్నారు. ఈ కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. రేవ్ పార్టీకి క్రికెట్ బుకేలో సినీ ఇండస్ట్రీకి చెందిన వారు, రాజకీయ నేతలు హాజరయ్యారు. అరెస్ట్ చేసిన ఐదుగురి బ్లడ్ శాంపిల్స్ ను ఇచ్చినట్లు సమాచారం. పార్టీ నిర్వాహకుడైన వాసు నేర చరిత్రపై పోలీసులు కూపీలాగుతున్నారు. ఈ కేసును బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీ స్టేషన్ నుంచి సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ కు బదిలీ చేశారు. బెంగళూరులో నిర్వహించిన రేవ్ పార్టీలో సినీ నటులే కాదు, టీవీ నటులు, మోడల్స్ కూడా ఉన్నట్లు తేలింది. ముఖ్యంగా నటి హేమ విషయం వైరల్ అయింది. తాను అక్కడ లేనంటూ ఆమె వీడియో విడుదల చేసిన తర్వాత పోలీసులు అదే స్పాట్ నుంచి ఫోటో రిలీజ్ చేశారు. దీంతో హేమ దమ్ బిర్యానీ చేస్తూ మరో వీడియో చేసింది. కానీ బెంగళూరు నుంచి హైదరాబాద్ కు ఫ్లైట్ లో ఒక గంటలో రావచ్చన్న విషయం అందరికీ తెలుసని మర్చిపోయినట్టుందని నేటిజన్లు వ్యంగ్యంగా కామెంట్ చేశారు. ఈ పార్టీలో జానీ మాస్టర్, శ్రీకాంత్లు కూడా ఉన్నారని వార్తలు రాగా ఆ వార్తలన్నీ వారిద్దరూ ఖండించిన విషయం తెలిసిందే. పోలీసులు భగ్నం చేసిన రేవ్ పార్టీ ప్రస్తుతం కర్ణాటకతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఆ బెంగళూరు రేవ్ పార్టీలో టాలీవుడ్ ప్రముఖులు ఉన్నట్లు వార్తలు రావడంతో ఇండస్ట్రీ ఒక్కసారిగా షేక్ అయిపోయింది. ఆ రేవ్ పార్టీలో ఉన్న వారి పేర్లు బయటికి వస్తుండటంతో కొందరు తాము అసలు ఆ రేవ్ పార్టీలో లేమని ఫోటోలు, వీడియోలు వదులుతున్నారు. అయితే ఆ రేవ్ పార్టీ చాలా కాస్ట్లీ పార్టీ అని తెలుస్తోంది. రేవ్ పార్టీ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. 150 మంది బ్లడ్ శాంపిల్స్ నార్కోటిక్ టీం పరీక్షించింది. పరీక్షించిన డ్రగ్స్ టెస్ట్ లో 86 మందికి పాజిటివ్ రావడం గమనార్హం. అందులో టాలీవుడ్ సినీ నటికి పాజిటివ్ వచ్చినట్టు తెలుస్తుంది. తనను బాధితురాలుగా పరిగణించే అవకాశం ఉంది. ఆమెను పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చే అవకాశం ఉందని సమాచారం. ఇందులో పలువురు సినీ ప్రముఖులు, రాజకీయ నేతలు ఉన్నట్టు సమాచారం. ఒక్కొక్కరు బయటపడుతున్నారు. ముందు ముందు ఇంకెంతమంది ఈ పార్టీలో పాల్గొన్నారో చూడాల్సిందే.